Hi viewers, welcome to Telugu Facts YouTube channel. అసలు సముద్రపు నీళ్లు ఉప్పుగా ఎందుకుంటాయి, అసలు సముద్రపు నీటిలోకి ఉప్పు ఎలా వచ్చింది అనే విషయాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సముద్రపు నీరు ఉప్పుగా ఎందుకుందో తెలుసుకునే ముందు ప్యూరెస్ట్ న్యాచురల్ వాటర్ అయిన రెయిన్ వాటర్ గురించి తెలుసుకుందాం. రెయిన్ వాటర్ అనేది purest form of natural water. ఎందుకంటే రెయిన్ వాటర్ అనేది నీళ్లు ఆవిరవ్వడం ద్వారా కండెన్సేషన్ చెంది మళ్ళీ భూమిపైకి వర్ష రూపంలో పడుతుంది. ఈ ఎవాపరేషన్ ప్రాసెస్లో ప్యూర్ వాటర్ మాత్రమే ఆవిరవుతుంది. నీళ్ళలో ఉన్న ఇంప్యూరిటీస్ అంటే chemicals, ions, minerals, dust particles ఇవేవి నీళ్ళతో పాటు ఎవాపరేట్ అవ్వకుండా అక్కడే ఓషియన్స్లో, నదులలో, సముద్రాలలో, లేక్స్లో అలానే ఉండిపోతాయి. ప్యూర్ రెయిన్ వాటర్ యొక్క pH value అనేది సెవెన్ పాయింట్ జీరోగా ఉంటుంది. ఒక ద్రవం యొక్క స్వభావాన్ని తెలుసుకోవడానికి pH వాల్యూని కొలమానుగా వాడతారు. వర్షపు నీరు ఒక్కసారి వాతావరణంలోకి ఎంటర్ అయిన తర్వాత అట్మాస్ఫియర్లో ఉండే కార్బన్ డైఆక్సైడ్తో రియాక్ట్ అయ్యి అది కార్బోనిక్ యాసిడ్గా మారుతుంది. కార్బోనిక్ యాసిడ్ అనేది వీక్ యాసిడ్. దీని యొక్క pH value five point సిక్స్గా ఉంటుంది. స్లైట్ ఎసిడిక్ నేచర్తో ఉన్న ఈ వర్షపు నీరు భూమిపై పడిన తర్వాత నేలపై, రాళ్లపై ప్రవహిస్తూ వాటిలో ఉన్న సోడియం, క్లోరైడ్, మెగ్నీషియం మరియు కాల్షియం లాంటి అయాన్స్ని తనలో కలిపేసుకుంటుంది. అలాగే ఈ వర్షపు నీరు ప్రవహిస్తూ సరస్సుల ద్వారా, నదుల ద్వారా సముద్రంలోకి కలిసిపోతుంది. నదులలో ప్రవహించే నీటి యొక్క pH value అనేది సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి ఎయిట్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటుంది. ఇది న్యూట్రల్ నుంచి స్లైట్ బేసిక్ నేచర్లో ఉంటుంది. వర్షపు నీటి యొక్క pH value అనేది స్టేబుల్ కాదు. వర్షపు నీరు నేలపై పడిన తర్వాత బఫరింగ్ అయాన్స్ అయిన కార్బోనేట్ మరియు బైకార్బోనేట్ అయాన్స్తో రియాక్ట్ అవుతూ pH value అనేది మారుతూ ఉంటుంది. ఈ pH value increase అవ్వడానికి గల ప్రాసెస్నే బఫరింగ్ అని అంటారు. ఈ బఫరింగ్ ప్రాసెస్ అనేది వర్షపు నీళ్లు భూమిపై పడిన తర్వాత స్టార్ట్ అవుతుంది. నీటిలో కరిగిపోయిన కార్బోనేట్ మరియు బైకార్బోనేట్ అయాన్స్కి యాసిడ్ని న్యూట్రలైజ్ చేసే స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. న్యూట్రలైజేషన్ రియాక్షన్స్ ద్వారా స్లైట్ ఎసిడిక్ నేచర్లో ఉన్న pH value అనేది six point five to eight point five మధ్యలోకి వస్తుంది. నదుల నుండి నార్మల్ వాటర్ వెళ్ళి సముద్రంలో కలిసినప్పటికీ సముద్రంలోని నీరు ఎవాపరేషన్ ప్రాసెస్ చెందినప్పుడు నీరు మాత్రమే ఆవిరై అందులో ఉన్న ఖనిజాలు అక్కడే మిగిలిపోతాయి. ఇలా ఈ ప్రక్రియ కొన్ని కోట్ల సంవత్సరాల నుండి జరగడం వలన అక్కడే మిగిలిపోయి ఉన్న లవణాల సంఖ్య అంటే అయాన్ కాన్సన్ట్రేషన్ పెరగడం వల్ల ఆ ప్రదేశంలో ఉన్న నీరు ఉప్పుగా మారుతుంది. ఈ వాటర్ సైకిల్ అనేది నిరంతరమైన ప్రక్రియ కాబట్టి సముద్రపు నీరు అనేది ఎప్పుడూ ఉప్పుగానే ఉంటుంది. ఒక లీటరు సముద్రపు నీటిలో యావరేజ్గా ముప్పై ఐదు గ్రాముల ఉప్పు ఉంటుంది. ఇది సోడియం క్లోరైడ్ మాత్రమే కాకుండా సముద్రపు నీటిలో కరిగిన అన్ని లవణాల శాతం. డ్యామ్స్, ప్రాజెక్ట్స్, రిజర్వాయర్స్ అనేవి ఎక్కువగా కట్టి ఫ్రెష్ వాటర్ని సముద్రపు నీటిలో కలవకుండా చేస్తే ఏమవుతుందనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.